ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు అందిపుచ్చుకోవాలని, ఎరువుల వినియోగంపై అవగాహన కలిగి ఉండాలని శాస్త్రవేత్తలు సూచించారు. బుధవారం బోధన్ పట్టణ శివార్లో కమ్మ సంఘ భవనంలో ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రైతు సన్మాన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. Farmers welfare district secretary Sivanarayana రైతు సన్మానోత్సవ కార్యక్రమ వివరాలను తెలియజేశారు. ఈ సదస్సులో రాజేంద్రనగర్ వ్యవసాయ university principal scientist doctor Damodara Raju మాట్లాడుతూ, భూమి దుక్కులు దున్నే సమయంలో, పొలం దుమ్ము చేసే సమయంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవడం లేదని అన్నారు. వ్యవసాయ రంగంలో కూలీలు కొరత వేధిస్తుందన్నారు. ఎరువుల వాడకానికి డ్రోన్ల సహకారం తీసుకుంటున్నారని అన్నారు. చిన్న సన్నకారు రైతులకు సైతం యంత్రాలు అందుబాటులో ఉండే విధంగా చూడాలన్నారు. క్రిమి సంహారక మందుల వినియోగాన్ని అవసరానికి మించి వినియోగించొద్దని సూచించారు. క్రిమి సంహారక మందుల వినియోగంలో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మేలు రకం కూరగాయలు అందించిన వారు అవుతారని అన్నారు. సన్నరకం ధాన్యానికి మంచి రోజులు ఉన్నాయని, వాటి సాగుకు రైతులు మొగ్గు చూపాలని కోరారు. వ్యవసాయ రంగానికి మంచి భవిష్యత్తు ఉందన్నారు. సేంద్రియ వ్యవసాయంపై రైతులు చర్చించారు. లయన్స్ క్లబ్ రైతులను సన్మానిస్తున్న సైన్స్ క్లబ్ ప్రతినిధులు ఆధ్వర్యంలో బోధన్ ప్రాంతంలో చెక్ డ్యాం నిర్మాణానికి ఏర్పాటు చేస్తున్నట్లు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ బాబురావు తెలిపారు. రైతులేని సమాజాన్ని మనం ఊహించలేమన్నారు. రైతును సన్మానించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఇందులో భాగంగానే లయన్స్ క్లబ్లు అన్ని కలిసి వ్యవసాయ రంగంలో పద్ధతులను అనుసరిస్తూ మిగిలిన రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న వారిని ఎంపిక చేసి వారి అనుభవాలను మిగిలిన రైతులతో పంచుకునే విధంగా ఏర్పాటు చేశామన్నారు. ఈ సందర్భంగా వంద మంది ఆదర్శ రైతులను సన్మానించారు. Past district governor Basaveswararao, Lions Club ప్రతినిధులు ప్రకాష్ రావు, జనార్దన్ రెడ్డి, వీరేశం, గంధాని శ్రీనివాస్, పెంటయ్య, అయ్యారు ఐఆర్ చక్రవర్తి, శ్రీధర్ పాల్గొన్నారు.
కళ్ళకు నచ్చుతుంది కాబట్టి నిజంగా చెప్పిన సార్ చెప్పినట్టు తెల్లదేది మంచిది కాదండి. దానిపైన ఏదైనా పొర ఉండేది, రైస్ పైన పొర ఉంటే దాన్ని మనం తీసేసి మనం రోగాలను పాడు చేసి మన శరీరాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. అయితే నేను సభాముఖంగా తెలియజేసిన ఏంటంటే, నా దగ్గర తెల్లవి కాకుండా వేరే దేశీ విత్తనాలు దగ్గర దగ్గర ఇరవై ఐదు రకాల దేశీ విత్తనాలు ఉన్నాయండి నా దగ్గర. నేను మిశ్రమ పంటల్ని పండిస్తాను. కేవలం వరి కాకుండా ప్రతి పంటని పండిస్తున్నాను నేను. ఒక్క పంట లేదని నా దగ్గర లేదు. దగ్గర దగ్గర ఇరవై రకాల పండ్ల చెట్లను పెట్టి నేను మార్కెట్కి వెళ్లకుండా ప్రతి పంటని, ప్రతి పండుని మా ఇంట్లోనే, మా పొలంలోనే నేను ఇది చేసుకుంటున్నాను. ప్రతి ప్రతి కూరగాయని మా మా పొలంలోనే నేను ఇది చేస్తున్నాను. అంటే ప్రతి పండుని కానీ, ప్రతి వెజిటేబుల్స్ కానీ, ప్రతి పంటని కానీ మా పొలంలో చేస్తున్నాను. నేను ఇరవై ఎకరాల లోపల పదకొండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. కాబట్టి ఈ మిశ్రమ పంటల్ని చేస్తూ మన జీవనాన్ని ఇతరులకి, మన వచ్చే పీఢికి, అంటే వచ్చే భావి భారత పౌరులకి ఈ దేశీయ విత్తనాన్ని కాపాడి వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. కాబట్టి ప్రతి పౌరుడు దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ.
ఏదైతే త్రీ ట్వంటీ డి డిస్టిక్ తరఫున డిస్టిక్ ఫార్మర్స్ సెక్రటరీగా ఇవ్వడం జరిగిందో, అందులో భాగంగా నేటి రోజున ఈ డిస్టిక్ ఫార్మర్స్ని సన్మానం చేయడం చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే డిస్టిక్లో ఉన్న నూట నలభై క్లబ్బుల్లో ఒక్కొక్క క్లబ్ నుంచి ఒక్కొక్క రైతుని ఎంపిక చేసుకొని ఆ విధంగా నూట పది మంది రైతులకి నేటి రోజున సన్మానం చేయడం జరుగుతుంది. వారికి సన్మానంతో పాటు ఒక టార్పలిన్ రైతుకు అవసరం కాబట్టి వారికి టార్పలిన్ కూడా ఇవ్వాలనే ఆలోచనతో అట్లా ఇవ్వడం జరిగింది. దేశానికి అన్నం పెట్టే రైతు, ఆ రైతును గౌరవించుకుంటే మనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో మా గవర్నర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి సహకరించిన రైతులకి, సభ్యుల లైన్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కార్యక్రమాన్ని ముగించుకునే దశ వైపు వెళ్ళిపోదాం. దయచేసి అందరూ నిలబడాల్సిందిగా కోరుతున్నాం. ఆధ్వర్యంలో చేపట్టబడినటువంటి ఆదర్శ రైతు సన్మాన మహోత్సవాన్ని ఎంతో చక్కగా నిర్వహించినందుకు గాను పెద్దలు లయన్ శివనారాయణ గారికి మనందరి తరఫున ఒక చిరు
Past international director doctor G Baburao గారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ అమర్నాథ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి లయన్స్ పెద్దలు, ముందున్నటువంటి లయన్స్ మిత్రులు మరియు రైతు సోదరులు, రైతు సోదరిమణులు, ప్రతి ఒక్కరికి నమస్కారం. నమస్తే. చాలా సంతోషం. ఈ
ఇప్పుడు అది నిర్మాణంలో ఉంది. రాబోయే రోజుల్లో అది అందుబాటులోకి వస్తుంది. మన లయన్ మిత్రులకి, ఇతరులందరికీ కూడా అది ఒక మంచి వేదిక కానుందని తెలియజేయడానికి ఈ వేదిక ద్వారా చాలా సంతోషిస్తున్నాం. మరి ఇంత మొత్తం విరాళంతో ముందుకు వచ్చినటువంటి పెద్దలు లయన్ ప్రకాశ్రావు గారికి ఈ వేదిక ద్వారా భాగంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ గారిని
thank you మీరు నా పేరు తీసుకున్నందుకు. నేను డొనేషన్ దాని గురించి కంటే ఎక్కువగా నేను తీసుకునే కార్యక్రమం అది హాస్పిటల్.
చక్రవర్తి గారు.
ఎందుకు రావట్లేదు? అతి ముఖ్యమైన కారణం ఏంటంటే పొలంలో ఉప్పు శాతం పెరిగింది, చౌడు పెరిగింది. చౌడు పెరగగానే గ్రోత్ ఆగిపోతుంది. వర్షాకాలం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే పైనుంచి వర్షం పడుతుంది కాబట్టి ఆ ఉప్పు ఉప్పిసం తగ్గుతుంది. వేసంగిలా ఇంకా ఉప్పు ఎక్కువ అవుతుంది. దానివల్ల ఎరువులు వేసినా కూడా తీసుకోలేదు, అది ఎక్కువ ఎరువు.
సభాధ్యక్షులు ఐఏఎస్ అయితే ఈ సదస్సు ఉండకపోతుండే, రైతు అయ్యారు కాబట్టి ఇలా సదస్సు చేస్తున్నారు. శివనారాయణ గారికి, అలాగే సోదరులు నేటి ముఖ్య అతిథి బాబురావు గారికి, వేదిక నిర్వహించిన లయన్ పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైన లయన్ మిత్రులకు, రైతు బంధువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. రైతులు చాలా మంచిగా వింటున్నారు చెప్పిన విషయాలన్నీ కూడా. మనమే లయన్స్ కొంచెం ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తున్నాయి మక్కవారితో ముచ్చట్లు పెట్టి. దయచేసి ఇద్దరమే ఉన్నాం, ఎక్కువ లేరు. So I request everyone to to keep silent. అందరు కూడా కొద్దిసేపు ఇటు కేటాయిస్తే వారు కూడా మంచి విషయాలు. ఇప్పుడు దామోదర్ రాజు గారు వచ్చారు, చాలా చక్కని విషయాలు చర్చ చేయడం జరిగింది. నేర్చుకునే ప్రయత్నం చేస్తుండాలి ఎంత ఎత్తుకైనా.
అంటే రైతు లేని భూమి లేదు, మరి జీవం లేని లోకం లేదంటారు. అంటే రైతులు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం, మీరుంటేనే అందరం ఉన్నాం అన్నట్టు. అయితే నేను ఒక చిన్న ఈ సందర్భంగా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలా మటుకు రైతులు మానసిక సంక్షోభంలో ఉన్నారు. కొన్ని.